Welcome to Teja T V news.
ప్రశాంత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని డీఎస్పీ రవీందర్ తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో ఫిబ్రవరి పదకొండున జరిగే మున్సిపల్ రెండో జనరల్ ఎలక్షన్ల సందర్భంగా సోమవారం భువనగిరి పట్టణంలో పలు వార్డులలో ఫ్లాగ్ మార్చ్, కవాతు నిర్వహించారు. పట్టణంలోని సమస్యాత్మకమైన వార్డులలో ముఖ్యంగా హైదరాబాద్ చౌరస్తా నుండి సమ్మత్ చౌరస్తా మీదుగా పాత డీఎస్పీ ఆఫీస్, ఇందిరానగర్, సావర్కర్ చౌరస్తా, హనుమాన్ వాడ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల సందర్భంగా ప్రజలకు మనోధైర్యం కల్పించేందుకు, అంతేకాకుండా లా అండ్ ఆర్డర్కు ఇబ్బంది తలెత్తకుండా అన్ని రాజకీయ పక్షాలు నాయకులు సహకరించాలని కోరారు. ప్రజలు ఉదయం ఏడు గంటల నుండి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ హౌస్ ఆఫీసర్ రమేష్, సబ్ ఇన్స్పెక్టర్లు నరేష్, లక్ష్మీనారాయణ, ఏఎస్ఐ శ్రీను, జయరాములు, ఏఆర్ కానిస్టేబుల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈ నెల లెవెన్త్న జరగబో భువనగిరిలో జరగబో మున్సిపల్ ఎలక్షన్స్ ఆ, సందర్భంగా ప్రజలలో పోలీస్ డిపార్ట్మెంట్ పై నమ్మకం కలిగించాలనే ఉద్దేశంతో, ప్రజలకు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించి వినియోగించుకునే ఉద్దేశంతో ఉన్నతాధి అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు భువనగిరి ఆ, టౌన్ ప్రాంతంలో, సమస్యాత్మక ప్రాంతంలో భువనగిరి పోలీస్ సిబ్బంది మరియు ఇక్కడ ఆర్మీ రిజర్వ్ సిబ్బంది అంతా కలిసి సమస్యాత్మక ప్రాంతాల్లో మేము ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, వాళ్ళకు లెవెన్త్ రోజు morning seven to five voting ఏదైతే పోలింగ్ ఉంటుందో అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని మా డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. అన్ని రాజకీయ పార్టీలు కూడా మా మా డిపార్ట్మెంట్ విజ్ఞప్తి, ఎవరు కూడా ఎంసీసీ వైలేషన్స్ ఇది అభ్య- అభ్యంతరం లేకుండా, ఎలాంటి అవరోధాలు లేకుండా, ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ లేకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించి ఎన్నికల ఎన్నికలు ప్రశాంత వాతావరణం జరపడానికి సహకరిస్తారని మా డిపార్ట్మెంట్ నుంచి మేము ఆశిస్తున్నాం.